గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. సాక్షి దినపత్రిక. అదే నా కల, ఎప్పటికీ జనం గుండెల్లో బతికి ఉండాలి. దేవుడు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నా. 2.70 లక్షల కోట్లు లబ్ధిదారుల ఖాతాలో జమ చేశాం. అవినీతి విపక్ష ఎక్కడుంది? ప్రజల్లోకి వెళ్ళి మైకు పెట్టి అడగండి. India Today TV channel consulting editor Rajdeep Sardesai ఇంటర్వ్యూలో ఏపీ సీఎం వైఎస్ జగన్. వారం పాటు తీవ్ర వడగాల్పులు. రాష్ట్రంలో వారం రోజుల పాటు వడగాల్పుల తీవ్రత పెరగనుంది. 13 జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. జేడీఎస్ నుంచి ప్రజ్వల్ సస్పెన్షన్. లైంగిక దౌర్జన్యం, వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న సిట్టింగ్ ఎంపీ ప్రజ్వల్ను జేడీఎస్ తమ పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. ప్రాంతీయ శక్తులే ప్రజాస్వామ్య పరిరక్షకులు. బలమైన ప్రాంతీయ పార్టీలకే బీజేపీని అడ్డుకునే శక్తి ఉంది. కేంద్రాన్ని శాసించేది బీఆర్ఎస్, వైసీపీ, డీఎంకే వంటి పార్టీలే. సీఎం పదవికి ఏమాత్రం తగని వ్యక్తి రేవంత్ రెడ్డి. 10 నుంచి 12 సీట్లు గెలిస్తే ఏడాది లోపే రాష్ట్ర రాజకీయాలను కేసీఆర్ శాసిస్తారు. మోసపోయిన ప్రజలకు సాంత్వన చేకూర్చేందుకే బస్సు యాత్ర. సాక్షి ప్రత్యేక ఇంటర్వ్యూలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. మేనిఫెస్టోను పట్టుకోవడానికి నిరాకరిస్తున్న బీజేపీ పరిశీలకుడు సిద్ధార్థనాథ్ సింగ్. బాబు కిచిడి మేనిఫెస్టో సూపర్ 6లో సగం వైఎస్ఆర్సీపీ నుంచి, సగం పక్క రాష్ట్రాల నుంచి కాపీ. 177 ఎన్నికల హామీలతో మేనిఫెస్టో విడుదల చేసిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్. హైదరాబాద్ లోక్సభ పరిధిలో అల్లాదుర్గంలో బీజేపీ నిర్వహించిన బహిరంగ సభలో ప్రసంగిస్తున్న ప్రధాని మోడీ. పారిశ్రామికవేత్తలు, కాంట్రాక్టర్ల నుంచి వసూలు చేసిన డబ్బును ఢిల్లీకి తరలిస్తున్నారు. ఆ డబుల్ ఆర్ ఎవరో మీ అందరికీ తెలుసు. ఆ వసూళ్లకు కళ్ళెం వేయకపోతే తెలంగాణ ప్రజలను తిరిగి కోలుకోలేనంతగా దోచేస్తారు. RRR cinema hit అయితే డబుల్ ఆర్ దేశం సిగ్గుపడేలా చేస్తుంది. కాంగ్రెస్ పంజా అంటే 5 రకాలుగా మోసం. రాష్ట్రంలో బీజేపీని 17 సీట్లలో గెలిపిస్తే ఆ దోపిడీ ఆగుతుంది. ఫేక్ వీడియోలతో లబ్ధి పొందాలని చూస్తున్నారు. దీని వెనుక డబుల్ ఆర్ ఉన్నట్లు తెలుస్తుంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ కరప్షన్ రాకెట్ కమిటీలోనివే. అల్లాదుర్గం బహిరంగ సభలో ప్రధాని ధ్వజం. డబుల్ ఆర్ ట్యాక్స్ ఢిల్లీకి పరోక్షంగా సీఎం రేవంత్ను ఉద్దేశిస్తూ ప్రధాని మోడీ ఫైర్. తెలంగాణలో Congress party RR double R tax పేరుతో ప్రజలను దోచుకుంటుందని ప్రధాని నరేంద్ర మోడీ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. తెలుగు వాళ్ళు తీసిన RRR భారత్లోనే సూపర్ హిట్ సినిమాగా నిలిచి ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతిని సాధిస్తే తెలంగాణలో ఈ డబుల్ ఆర్ యావత్ దేశం సిగ్గుపడేలా చేస్తుందని మండిపడ్డారు. ఈ ట్యాక్స్పై రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుందని, పారిశ్రామికవేత్తలు, వ్యాపారులు, కాంట్రాక్టర్ల నుంచి వసూలు చేసిన డబ్బును నల్లధనం రూపంలో ఢిల్లీకి తరలిస్తున్నారని ఆరోపించారు. మీ అందరికీ ఆ డబుల్ ఆర్ ఎవరో తెలుసు, దానిని వివరించాల్సిన అవసరం లేదు. ఆర్ఆర్ ట్యాక్స్ వసూళ్లకు కళ్ళెం వేయకపోతే తెలంగాణ ప్రజలు తిరిగి కోలుకోలేనంతగా దోచేస్తారు. 5 ఏళ్లలో రాష్ట్రాన్ని నాశనం చేస్తారు అని ధ్వజమెత్తారు. దీనికి కళ్ళెం పడాలంటే పార్లమెంట్ ఎన్నికల్లో 17 సీట్లలోనూ బీజేపీని గెలిపించాలన్నట్టుగా ఇక్కడ ఆయన తెలియజేశారు. కాంగ్రెస్ ఎన్నికల గుర్తు హస్తం, పంజా. ఆ పార్టీ ఎక్కడ అధికారంలో ఉంటే అక్కడ అబద్ధాలు, వాగ్దానాలు, ఓటు బ్యాంకు రాజకీయం, నేరగాలను పెంచి పోషించడం, కుటుంబ పాలన, అవినీతి అనే 5 సూత్రాలను నమ్మి రాజకీయం చేస్తుంది. ఇప్పుడు మిమ్మల్ని దోచుకునేందుకు వారసత్వ సంపద పన్ను తీసుకురావాలని చూస్తుంది. ఇది అమలు చేస్తే మీరు జీవితాంతం కష్టపడి దాచుకున్న సొమ్ము మీ మరణం తర్వాత మీ వారసులకు ఇవ్వలేరు. ఈ విధంగా జహీరాబాద్ లోక్సభ పరిధిలో అల్లాదుర్గం సభలో బీజేపీ సభలో ఈయన ప్రధాని మోడీ మాట్లాడడం జరిగింది. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్ ప్రచారంలో, ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ విధంగా కాంగ్రెస్ను ఉద్దేశించి, బీఆర్ఎస్ను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం, ఢిల్లీ పెద్దలకు పంపిస్తుంది ఇక్కడి నుంచి వసూలు చేసి. ఇదే మీరు లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ని కనుక గెలిపించినట్లయితే రాష్ట్ర సంపదనంతా ఢిల్లీకి తరలిస్తుంది అన్నట్టుగా ఇక్కడ బీజేపీ ప్రధాని మోడీ, నరేంద్ర మోడీ తెలియజేస్తున్నారు. ఈ విధంగా 17 సీట్లు బీజేపీని గెలిపించాలి, దాని ద్వారా దేశమంతా అభివృద్ధి జరుగుతుంది అన్నట్టుగా ఆయన నరేంద్ర మోడీ తెలియజేయడం జరిగింది. గుజరాత్ పెత్తనమా తెలంగాణ పౌరుషమా తేల్చుకుందామన్న సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ పౌరుషం గుజరాత్కు తెలిసేలా మోడీని ఓడించాలి. బీజేపీ వస్తే బడుగులపై సర్జికల్ స్ట్రైక్, రిజర్వేషన్లు రద్దు, 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని సవరించేందుకు కుట్ర, కేంద్ర మంత్రి అమిత్ షాను ఆవహించిన కేసీఆర్ ఆత్మ. రెండు పార్టీలు ఒకటే గూడుపుటాని చేస్తున్నాయి, కేసీఆర్ జీవితంలో సీఎం కాలేరని వ్యాఖ్య. కేంద్రంలో మళ్లీ బీజేపీ ప్రభుత్వం వస్తే దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలపై సర్జికల్ స్ట్రైక్ చేసి రిజర్వేషన్లు రద్దు చేస్తారని ముఖ్యమంత్రి టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని సవరించేందుకు బీజేపీ కుట్ర చేస్తుందని ఆరోపించారు. ఆ పార్టీకి ఓటు వేస్తే విద్యా, ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు లభించవని, బలహీన వర్గాలు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు నెలకొంటాయని చెప్పారు. బీఆర్ఎస్ అధ్యక్షుడు కె చంద్రశేఖరరావు ఆత్మ బీజేపీ నేత అమిత్ షాను ఆవహించిందని, ఆ రెండు పార్టీలు ఒకటేనని, ఒకటై రాష్ట్రంలో విధంగా జమ్మికుంట జనజాతర సభలో బీజేపీ ఇచ్చింది ఇది గాడిగుడ్డు అంటూ చూపుతున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ నిన్న ప్రచారంలో భాగంగా, ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి వివిధ ప్రాంతాల్లో ఆయన కార్నర్ మీటింగ్లో రోడ్ షోలు నిర్వహించి మాట్లాడడం జరిగింది. ఈ విధంగా బీజేపీని ఉద్దేశించి రాష్ట్రానికి ఇచ్చింది ఏం లేదు బీజేపీ ప్రభుత్వం, గాడిద గుడ్డు తప్ప అంటూ బీజేపీని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా బీఆర్ఎస్ చంద్రశేఖరరావు ఆత్మ అమిత్ షాను తాకింది, బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే పనిచేస్తున్నాయి అన్నట్టుగా మళ్ళీ ఈయన మాట్లాడడం జరిగింది. ఆర్ ట్యాక్స్ నిజమైతే IT ఈడీలను పంపించు, ఉత్త ఆరోపణలు ఎందుకని మోడీపై కేసీఆర్ ఆగ్రహం. చోటేబాయ్ బడేబాయ్ ఇద్దరు ఒకటే, బీఆర్ఎస్ గెలిస్తేనే నీళ్లు నిధులు గోదావరి నీటిని తరలించుకుపోయే కుట్రలు, కాంగ్రెస్ బీజేపీకి ఓటేస్తే గోదావరిలో వేసినట్టే. రేవంత్ కొత్త జిల్లాల రద్దుకు ప్రయత్నిస్తున్నారు. కొత్తగూడెం రోడ్ షోలో మాజీ సీఎం ఫైర్. కొత్తగూడెం రోడ్ షోకు హాజరైన ప్రజలు విజయ సంకేతం చూపుతున్న కేసీఆర్.
ఇక్కడ కేసీఆర్ నిన్న కొత్తగూడెం సభలో ప్రచారంలో భాగంగా కొత్తగూడెం సభలో పాల్గొని మాట్లాడడం జరిగింది బస్సు యాత్రలో. ఈ విధంగా రెండు బీజేపీ కాంగ్రెస్ రెండు ఒకటే అని ఈయన కేసీఆర్ మాట్లాడారు. ఈ విధంగా ఒకరినొకరు ఆ రెండు పార్టీలు ఈ రెండు పార్టీలు ఒకటే అని మరి మాట్లాడుకుంటారు. వాస్తవానికి ఏ రెండు పార్టీలు ఒకటో అనేది వాళ్ళకే తెలియాలి. ఈడీ కాంగ్రెస్ వసూలు చేస్తున్న ఆర్ఆర్ ట్యాక్స్ నిజమైతే ఈడీ ఐటీలను పంపించి చర్యలు తీసుకోవాలన్నట్టుగా ఈయన కాంగ్రెస్ బీజేపీని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. 10thలో మళ్ళీ నిర్మల్ టాప్, 99.05 ఉత్తీర్ణతతో రాష్ట్రంలోనే నిర్మల్ జిల్లా ఫస్ట్, 65.10%తో ఉత్తీర్ణతతో చివరి స్థానంలో వికారాబాద్ జిల్లా. ఇంటర్లో మాదిరిగా 10thలోనూ అమ్మాయిలదే హవా. మొత్తంగా 91.31% ఉత్తీర్ణత. 3927 స్కూళ్లలో 100% రిజల్ట్స్. ఎస్ఎస్సి ఫలితాలు విడుదల చేసిన విద్యాశాఖ. ఫలితాలను విడుదల చేస్తున్న విద్యాశాఖ ఉన్నతాధికారులు బుర్రా వెంకటేశం, దేవసేన. ఇక్కడ 10th ఫలితాలు ఇవ్వడం జరిగింది. దానిలో మహిళల పై స్థానం అన్నట్టుగా ఇచ్చారు. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, ముగ్గురు మహిళలు సహా 10 మంది మావోయిస్టులు మృతి. ఘటనా స్థలం నుంచి భారీగా మందుగుండు సామాగ్రి స్వాధీనం. పోలీసులు స్వాధీనం చేసుకున్న మావోయిస్టుల సామాగ్రి, ఆయుధాలు. మరోసారి ఎదురుకాల్పుల్లో 10 మంది మావోయిస్టులు మృతి చెందడం జరిగింది. ఈ విధంగా ఫేక్ వీడియోల వెనుక రాహుల్ హస్తం, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆగ్రహం. రాజ్యాంగాన్ని మార్చే రిజర్వేషన్లను రద్దు చేసే ఆలోచన బీజేపీకి లేదని వెల్లడి. ఫేక్ వీడియోల వెనకాల కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ హస్తం ఉంది. కాంగ్రెస్ ముఖ్యమంత్రులు, రాష్ట్రాల్లో ఆ పార్టీ అధ్యక్షులు సైతం ఫేక్ వీడియోలను సోషల్ మీడియాలో నిస్సిగ్గుగా షేర్ చేస్తున్నారు. కాంగ్రెస్ బుజ్జగింపు రాజకీయాలు చేస్తుంది. ఉన్న కొద్దిపాటి ఓటు బ్యాంకును కాపాడుకోవడానికి తంటాలు పడుతుంది. కేంద్ర హోంశాఖ మంత్రి Amit Shah. Amit Shah deep fake case, ముగ్గురిని అరెస్ట్ చేసిన ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులు. త్వరలో తెలంగాణలోనూ అరెస్టులు. T20 ప్రపంచ కప్కు భారత జట్టు ప్రకటన. రోహిత్ సారథ్యంలో 15 మంది సభ్యుల T20 భారత జట్టును సెలక్షన్ కమిటీ ప్రకటించింది. రిషబ్ పంత్ పునరాగమనం చేయగా సంజు సామ్సన్, శివం దూబే, యశస్వి జైస్వాల్లకు తొలిసారి వరల్డ్ కప్ టీంలో చోటు దక్కింది. జూన్ 1 నుంచి 29 వరకు అమెరికా, వెస్టిండీస్లలో ఈ టోర్నీ జరుగుతుంది. సత్తా చాటిన గురుకులాలు రాష్ట్ర వ్యాప్తంగా సగటున 96.33% ఉత్తీర్ణత. పెరుగుతున్న ఉత్తీర్ణత 2015లో 77%, 2024లో 91%. ఇదం జగత్. ఫేక్ వీడియోలతో తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఫిర్యాదులు. ఫేక్ స్పీచ్లు, ఫేక్ హామీలని మన మీద కూడా ఫిర్యాదు చేయరుగా సార్. ఇక ఇది శంకర్ ఇదం జగత్తులో ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.